హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే శనివారం. రేపు శనివారం రోజున దీపంలో ఇది ఒక్కటి వేసి వెలిగించండి. ఇక 1 గంటలోనే మీ కోరిక ఏదైనా సరే తీరిపోతుంది. శనివారానికి అంతటి ప్రాధాన్యత, ప్రత్యేకత. శనివారం రోజున చేసేటటువంటి పూజలకి, పరిహారాలకి తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది. అలానే మనలో చాలామంది కూడా అప్పులలో, ఆర్థిక సమస్యలు, ఇలా రకరకాల సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. ఇలా అనేక రకాల సమస్యలు అనేవి వెంటాడుతూ ఉంటాయి. అలా సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి, వచ్చి విపరీతమైనటువంటి అదృష్టం రావాలి అన్నా, దరిద్రం తొలగిపోవాలి అన్నా, దిష్టి దోషాలు తొలగిపోవాలి అన్నా, దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోవాలి అన్నా సరే ఖచ్చితంగా శనివారం రోజున ఈ పరిహారాలు చేయవలసినది. విపరీతమైనటువంటి దరిద్రాలు, దరిద్ర బాధలు కూడా తొలగిపోయి మన చుట్టూ అనేక రకాల అయినటువంటి చెడు శక్తులు ఉన్నాయి కదా, వాటి వల్ల మనం జీవితంలో పైకి ఎదగలేకపోతూ ఉంటాము. అనేక రకాల సమస్యలు కూడా మనకు ఎదురవుతూ ఉంటాయి. అవన్నీ కూడా తొలగిపోయి మనం జీవితంలో సంతోషంగా ఉండాలి అన్నా, ఆర్థిక కష్టాల నుండి విముక్తిని పొందాలి అన్నా మనకు ఎప్పుడు కూడా ఆ యొక్క దైవానుగ్రహం ఉండాలన్నమాట. ఇక ముఖ్యంగా శనివారం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. శనివారం రోజున స్వామివారిని పూజిస్తే ఖచ్చితంగా భక్తుల కోరికలు తీరుతాయి, తీరుస్తాడు. అంతేకాదు, శనివారం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఎంత భక్తిగా, ఎంత శ్రద్ధగా పూజిస్తే అంత మంచి ఫలితాలైతే కలుగుతాయి. శనివారం అనేది ఎందుకు అంతటి పవిత్రమైన వంటిది అంటే స్వామివారికి శనివారం చాలా ఇష్టం. స్వామివారికి అంటే ప్రతి శుభకార్యం ప్రతిదీ కూడా శనివారం రోజుల్లోనే జరిగింది అని శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే తిరుమల కొండపై వెంకటేశ్వర స్వామివారు వెలిసింది కూడా శనివారమే అని శాస్త్రం చెప్తుంది. అలానే ఇంకా ప్రతిదీ కూడా స్వామివారికి శనివారం రోజున చేశారు అని. ఇక శనివారం అంటేనే స్వామివారికి ఇష్టమని, ముఖ్యంగా శనివారం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పూజించిన వారికి శనీశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది.
అని శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాల నుండి కూడా బయటికి వస్తారు అని శాస్త్రవచనం. అందుకే శనివారం రోజున నవగ్రహాల పూజ చేసిన, హనుమంతుని పూజించిన, వెంకటేశ్వర స్వామివారికి అంటే ఇష్టమైనటువంటి పుష్పాలతో పండ్లను, అలానే శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఇష్టమైన పిండి ప్రమిదలలో దీపం వెలిగించిన, ఇలాంటివన్నీ చేస్తే గనుక మనం మన కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక ఒక గంటలోనే మనం అంటే ఖచ్చితంగా కూడా పాజిటివ్ ఎనర్జీ ఖచ్చితంగా చూస్తాము. ఇక నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క దీపాన్ని వెలిగించినప్పుడు ఆ దీపంలో ఇది ఒక్కటి వేస్తే చాలు, స్వామివారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలానే శ్రీ వెంకటేశ్వర స్వామివారికి తులసిమాల అంటే చాలా ఇష్టం. తులసి చెట్టును మనం తప్పకుండా ఇంటి ముందు పెంచుతూ ఉంటాము. తులసి చెట్టు ఇంటి ముందు పెంచడం వల్ల శుభప్రదంగా భావిస్తూ ఉంటాము. శాస్త్రాల ప్రకారం చూసుకున్నట్లు కూడా తులసి చాలా పవిత్రమైన వంటిది. శాస్త్రాల ప్రకారం చూసుకున్న తులసి చెట్టు అత్యంత శక్తివంతమైన వంటిది. తులసి అనేది అత్యంత పవిత్రమైన వంటిది కనుక తులసి చెట్టును మనం ఎప్పుడైనా సరే ఒక దైవ వృక్షంగా భావిస్తూ ఉంటాము. లక్ష్మీనారాయణుల యొక్క స్వరూపంగా తులసి చెట్టును మనం పూజిస్తూ ఉంటాము. తులసి అనేది అంతటి పవిత్రమైన వంటిది కనుక ఈ యొక్క తులసి చెట్టును ఇంటి ముందు పెంచుకుంటాము. తులసి చెట్టును పూజించడం వల్ల అనేక దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టమైతే విపరీతంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దిష్టి దోషాల సైతం తొలగిపోతాయి. దుష్ట శక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. కనుక తులసి అనేది చాలా పవిత్రమైన వంటిది. ఇక మరి తులసి చెట్టు దగ్గర చేసేటటువంటి పూజలు, పరిహారాలు ఏవైనా సరే మన దరిద్రాన్ని తొలగిస్తాయి. అలానే తులసి ఆకులు అన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. అందువల్ల తులసి మాలను స్వామివారికి శనివారం రోజున సమర్పించిన తులసి మాలను ఒక అంటే బెల్లం పానకంలో వేసి తులసి ఆకులను ఆ పానకంలో వేసి స్వామివారికి నైవేద్యంలో అలానే పానకంలో కూడా ఈ యొక్క తులసి ఆకులను వేసి నివేదించడం వల్ల స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం, కరుణా కటాక్షాలు లభిస్తాయి అని శాస్త్రవచనం. అందుకే శనివారం రోజున తులసిమాలను స్వామివారికి సమర్పించాలి. ఇక శనివారం రోజున స్వామివారిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించాలి. స్వామివారి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందాలి. అయితే స్వామివారి అనుగ్రహం పొందిన వారికి అప్పులు, సమస్యలు ఉండవు, కుటుంబ సమస్యలు ఉండవు, కోరిన కోరికలు నెరవేరుతాయి. అంటే మనలో చాలామందికి చాలా చాలా రకాల కోరికలు ఉంటాయి. అంటే ఆస్తి కొనాలని, భూములు కొనాలని, వ్యాపారం సరిగ్గా నడవాలని చేస్తున్నాం, పనిలో ప్రతిఫలం ఉండాలి, సమాజంలో మంచి గుర్తింపు ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, చేసిన ప్రతి పనిలో కూడా అదృష్టం కూడా కలిసి రావాలని ఆ యొక్క దైవ అనుగ్రహం ఉంటేనే ఇవన్నీ జరుగుతాయని దైవాన్ని మనం ఇలా పూజిస్తూ ఉంటాము. అంతేకాకుండా మనం ఏ దారి లేకుండా ఉండి మన సమస్యలు అనేకంగా పెరిగిపోయి ఇక ఇలా శనివారం రోజున చేసిన ప్రతి పరిహారానికి కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. కనుక రేపు శనివారం రోజున మనకు శాస్త్రాల ప్రకారం దీపానికి కూడా చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. దీపాలలో చాలా రకాల దీపాలు ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి ఒక్కొక్క దీపాన్ని వెలిగించడం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాన్ని కూడా పొందుకుంటాము. బ్రహ్మాండమైనటువంటి యోగం కూడా పడుతుంది. మన చుట్టూ మనకే తెలియకుండా ఎన్నో దుష్టశక్తులు, దుష్ప్రభావాలు, చెడు శక్తులు ఉంటూ ఉంటాయి కదా. వాటి నుండి కూడా విముక్తిని పొందడానికి ఈ పరిహారాలు ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ పరిహారాలు చాలా పవిత్రమైన వంటివి మనకు. అంటే శనివారం రోజుల్లో వెలిగించే దీపానికి ఇంకా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఎందుకంటే శనివారం అనేది పవిత్రమైన వంటి రోజు. అంటే మనకు శనివారం రోజు శని దోషాలను తొలగించేటటువంటి రోజు. కనుక ఈ రోజున మనం నువ్వుల నూనెతో వెలిగించే దీపానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ముఖ్యంగా నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేసి నల్లటి వస్త్రాన్ని ఎవరైతే నవగ్రహాల దగ్గర నవగ్రహాలకి సమర్పించి తైలాభిషేకాన్ని నవగ్రహాలకి చేస్తారో అలాంటి వారు కనుక శనివారం రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని చెయ్యండి. ఈ పరిహారం వల్ల తప్పకుండా అద్భుతమైనటువంటి యోగం అయితే కలుగుతుంది. శనివారం అత్యంత పవిత్రమైన వంటి రోజు కనుక శనివారం రోజున చేసే పరిహారానికి అద్భుతమైనటువంటి ఫలితం అయితే తప్పకుండా వస్తుంది. ఇక శనివారం రోజున మరి ఏ దీపంలో అంటే ఎలాంటి దీపం వెలిగించాలి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. శనివారం అంటే చాలా అంటే చాలా పవిత్రమైన వంటి రోజు. ఇక సాధారణంగా మనకి దీపం అనేది మనం మట్టి ప్రమిదలో దీపం కుందులలో వెలిగిస్తూ ఉంటాము. కానీ మనకు తమలపాకు దీపం అని, రాగి ఆకు దీపం అని, అలానే కందిపప్పు దీపం అని, ఉప్పు దీపం అని ఇలా చాలా రకాల దీపాలు ఉంటాయి కదా. అంటే ఇందులో ఒక్కొక్క దీపం అనేది ఒక్కొక్క కష్టాన్ని తొలగిస్తుంది. అలానే మనకు శనివారం రోజున పిండి దీపం వెలిగించడం వల్ల అప్పుల సమస్యలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్య తొలగిపోతుంది, డబ్బుని సంపాదించడానికి అనేక రకాల మార్గాలు కూడా తెరుచుకుంటాయి. డబ్బుని మనం ఎప్పుడు కూడా సంపాదిస్తూనే ఉంటాము. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా దొరుకుతుంది. అలానే అదృష్టం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇక సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి. కనుక శనివారం రోజున మరి పిండి దీపాన్ని వెలిగించాలి. ఇంతకీ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే గనుక ముందుగా మనం గోధుమ పిండి కానీ లేదా బియ్య పిండిని కానీ తీసుకోవాలి. ఆ తర్వాత ఆ పిండిలో అంటే కొద్దిగా బెల్లం తురుముకొని కూడా కలపాలి. అలానే ఆ పిండిలో కొన్ని ఆవు పాలు కానీ లేదా కొన్ని పాలను కానీ ఆవు నెయ్యిని కానీ కలిపి ఆ పిండి తడుపుకొని తర్వాత ఆ పిండితో ప్రమిదలు తయారు చేసి ప్రమిదకి 3 నామాలు పెట్టాలి. స్వామివారికి ఇష్టమైనటువంటివి 3 నామాలను పెట్టి ఆ తర్వాత ఆ యొక్క ప్రమిదను ఒక తమలపాకుని తీసుకొని ఇక మనం ఈ యొక్క పిండి ప్రమిదను తయారు చేసి 3 నామాలు పెట్టిన తర్వాత ఆ తమలపాకును తీసుకొని ఆ తమలపాకు పైన కొంచెం పచ్చ కర్పూరం వేసి ఆ తర్వాత ఆ యొక్క తమలపాకు పైన పచ్చకర్పూరం వేసి దానిపై ఈ ప్రమిదను పెట్టి అందులో ఆవు నెయ్యిని పొయ్యండి. మీ దగ్గర ఆవు నెయ్యి అందుబాటులో లేకపోతే గనుక మీ దగ్గర ఏదైతే ఉంటే నువ్వుల నూనె కానీ లేదా నిత్య దీపారాధనకు వాడేటటువంటి నూనె కానీ ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ నూనెను అందులో పోసి దీపాన్ని వెలిగించండి. 2 వత్తులు విడివిడిగా వేసి వెలిగించండి. అంటే 2 వత్తులు విడివిడిగా వేసినప్పుడు ఒక్కొక్క వత్తి రెండుగా చేసి చేయాలంటే మొత్తం 4 వత్తులు ఉండాలి. ఒక్కొక్కటి 2 కలిపి చేసి అలా మనం 2 వత్తులను విడివిడిగా వేయాలి, వేసి వెలిగించాలి. ఇలా వెలిగించిన తర్వాత నమో నారాయణాయ నమః అని అనుకుంటూ మనసులో స్మరణించుకొని మీకు ఎలాంటి కష్టాలు ఉన్నాయో అవి చెప్పుకోండి. మీకున్నటువంటి సమస్యలను, కష్టాలను చెప్పుకొని మీ దరిద్రాలను, మీ ఘోరమైనటువంటి బాధలను తొలగించుకోండి. ఆర్థిక కష్టాలను కూడా తొలగించుకోండి. ఇక సమస్యలను, కష్టాలను తొలగించుకొని అదృష్టాన్ని మీరే పొందండి. తప్పకుండా మీ జీవితం మారిపోతుంది. అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. మీకున్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఇక మీ జీవితం అనేది మీకు నచ్చినట్లుగా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా, రేపు శనివారం రోజున అసలు దీపాన్ని ఎలా వెలిగించాలి అని. ముఖ్యంగా వెలుగుతున్న దీపంలో ఒక యాలకులను వేస్తే ఇక మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఎందుకు అంటే గనుక యాలకులు అంటే లక్ష్మి ప్రధానమైనటువంటివి. యాలకులు అనేవి కష్టాన్ని తొలగించేటటువంటివి. యాలకులు దరిద్రాన్ని కూడా తొలగిస్తాయి. కనుక యాలకులను వెలుగుతున్న దీపంలో వేయడం వల్ల మీ సమస్యలు తొలగిపోతాయి. ఇక రేపు శనివారం రోజున దీపంలో ఏది వేసి వెలిగించాలో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓం నమో నారాయణాయ నమః.